సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మీ పేరేంటండి?
నా పేరు ఐకా కృష్ణ అమ్మ. ఈయన పేరు ఆదాం గారు.
నా పేరు ఆదాం.
ఏం చేస్తారండి?
నేను రియల్ ఎస్టేట్ అమ్మా.
రియల్ ఎస్టేట్.
సార్, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తవుతుంది సార్. ఎలా ఉంది సార్ కూటమి ప్రభుత్వ పరిపాలన?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ హ్యాపీగా జేజేలు కొడుతున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. దాని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో అందరూ కూడా ఆనందంగా ఉన్నారు, పండగలన్నీ చక్కగా జరుపుకుంటున్నారు. ఏంటి వారు వారు దైనందిన జీవితాల్లో వాళ్ళు సో హ్యాపీగా ఉన్నారు.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారంటే, నేను 2.0 రిలీజ్ చేస్తా ఉన్నా, నా వెంట్రుక కూడా ఎవరూ పీకలేరు, కూటమి ప్రభుత్వాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదని మాట్లాడుతున్నారు సార్. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపై మీ అభిప్రాయం సార్?
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పదవి పోయిందో, వాళ్ళు ప్రభుత్వం పోయిందో, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏంటో తెలియదు. ప్రభుత్వం ఉండగా కూడా నా ఇంటికి పీకలేరు అని చెప్పి ఎప్పుడైతే అన్నాడో అది ప్రజలందరి చెవుల్లోనే పడింది, అందరూ చూశారు. చక్కగా వెట్టుకు పీకి 11 సీట్లు ఇచ్చి, అయ్యా మీరు దేనికి కూడా పనికిరారు, పరిపాలనకు పనిచేయరు, మీరు ప్రజల్ని ఇబ్బంది పెడతానికి తప్ప అని చెప్పి వాళ్ళే తీర్పునిచ్చి మూల కూర్చోబెట్టారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు, మా పరిపాలన చాలా బాగుంది అంటే మమ్మల్ని ఏమీ చేయలేరు, వెంట్రుక పీకలేరు అంటే ప్రజలు ఇచ్చిన తీర్పుకి నువ్వు కూర్చొని ఉండాలి, మాట్లాడకూడదు. ఇంకా నువ్వు ఏదన్నా ఉంటే ప్రజలకు మంచి చేయాలనుకుంటే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ కష్ట నష్టాలు అంటే తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేయటానికి అసెంబ్లీకి వెళ్ళి పోరాడాలి తప్ప నా వెంట్రుక పీకలేరు అనే మాట అది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం అండి. అది ప్రజలందరూ చూస్తున్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టబెడతారు. ఈయనకి మనం ఏమి చెప్పినా కూడా ఈయనకి చెవులకి వినపడదు, ఆయనకి కనపడదు.
సార్, అంతేకాకుండా రాబోయే ఎలక్షన్లో నేనే ముఖ్యమంత్రి అవ్వబోతా ఉన్నా, ఇక నుంచి 30 ఏళ్ళు అధికారం మాదే అన్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు సార్. ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళు అధికారం ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారా
పోయినసారి 5 సంవత్సరాలు అధికారం ఇచ్చారు ప్రజలు. నువ్వు ఎలాగ 30 సంవత్సరాలు ఉండాలని ఉద్దేశంతో ఇచ్చారు. కానీ నువ్వేం చేసావు? 30 సంవత్సరాలు అధికారంలో ఇచ్చిన అవకాశాన్ని కూడా అవకాశాన్ని పాడు చేసి నువ్వు 20 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని వెనక్కి తీసుకొని వెళ్ళి మళ్ళీ ఇప్పుడేమో నేనే వస్తాను, 30 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాను, బెదిరింపు చర్యలండి ఇవన్నీ కూడాను.
లేకపోగా వెనక్కి తీసుకెళ్ళి
ఇవన్నీ ఏంటంటే బెదిరించడానికి ఈయన చూస్తున్నాడు తప్ప ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుందామనే ఉద్దేశం ఈయనకైతే అసలు ఏమాత్రం కూడా లేదు, ఏ కోశానా లేదు.
సార్? ఇప్పుడు చూసుకుంటే నిన్న విడదల రజనీ గారు కూడా విస్తృత స్థాయిలో టీడీపీ నాయకుల్ని బెదిరిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టాడో అక్కడ నుండి ఇక వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళందరూ ఇప్పుడు వాంటెడ్గా బెదిరింపు చర్యలకు పాల్పడతా ఉన్నారు సార్. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్పాలి సార్?
ఏమంటే కూటమి ప్రభుత్వానికి అన్నీ తెలుసు.
చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది ఆయనకి తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఉన్నాయి. చట్టం తన పని తను చేసుకుంటూ పోతా ఉంది. వీళ్ళు ఏంటంటే నోటుకి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉంటే రేపు రాబోయే రోజుల్లో ఇబ్బందులు పడేది వీళ్ళే. ఆ విషయం కూడా ప్రజలు చూస్తున్నారు, తీర్పు కూడా ప్రజలు ఇచ్చేశారు ఆల్రెడీ. అది కూడా వీళ్ళు తెలుసుకోకుండా విడదల రజనీ గారు, పేర్ని నాని గారు, రోజా గారు, కొడాలి నాని గారు, వీళ్ళు ఏంటంటే పొద్దున్న లేచిన కానించి ఏం చేయాలో తెలియక, ఒక రకంగా చెప్పాలంటే ఏ ఇది కూడా లేదు వీళ్ళకి. దాని మీద ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలి. విడదల రజనీ గారు చాలా మాటలు మాట్లాడారండి. మాట్లాడి మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నంతకాలం అటు, తర్వాత మళ్ళీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఆయన భజన చేసాం. వీళ్ళంతా కూడా ఏ ఎండగాలు కొడుకు పట్టడం, వీళ్ళు భజన కార్యక్రమాలు తప్ప వీళ్ళు దేనికి కూడా ముందుకెళ్ళడానికి అవకాశం లేదండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈసారి కూటమి పార్టీకి అధికారం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, ఈ 8 నెలల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చేసింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్కటే కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. 30 ఏళ్ళు అధికారం ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఇక ఎవరు మన వెంట్రుక కూడా పీకలేరు, కూటమి పార్టీ గుర్తు పెట్టుకోండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వాస్తవాలు కాస్త మాట్లాడుకుందాం. నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు అధికారం ఇవ్వాలనుకుంటే కేవలం గతంలో మీకు 150 సీట్లు ఇచ్చిన మీకు ఈ రోజున కేవలం 11 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా ప్రజలు ఎలా మిమ్మల్ని అధికారంలో తెచ్చుకోవాలనుకుంటారు? 11 సీట్లు ఇచ్చి అయ్యా మీరు అధికారానికి పనికిరారు, అసలు ప్రతిపక్షానికి కూడా మీరు పనికిరారని చెప్పి పక్కన పెట్టినటువంటి ప్రజలు ఈసారి మీకు 30 ఏళ్ళు అధికారం ఇవ్వడం కోసం సిద్ధంగా ఉన్నారా? ఎందుకు సార్ మాట్లాడతారు? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామన్న విషయం తెలుసుకోవాలి కదండి. మీరు అంటున్నారు కదా 30 ఏళ్ళు అధికారం మాదే అని చెప్పి అంటున్నారు కదా. మీరు అనాల్సింది ప్రజలు మనల్ని గెలిపిస్తారేమో, ప్రజలకి మాకు కాస్త మంచి చేద్దామని చెప్పి ఈ ఆలోచన ప్రకారం మాట్లాడాలి. కానీ మీరు అనేది ఏంటి సార్, 30 ఏళ్ళు అధికారం మాదే, ఎవడు ఏమి చేయలేడు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజలు ఓట్లేస్తేనే గెలుస్తాం, ప్రజల తీర్పుతోనే మనకు అధికారం వస్తుంది, లేదంటే ఓటు తీసి పక్కన పెడతారన్న విషయాన్ని ఇంకా గ్రహించకపోతే ఎలాగ సార్? అంటే ప్రజాస్వామ్యం ఓట్లు వేయడం మనకి మీకు ఇష్టం లేదా, లేకపోతే ఈవీఎంలు పాల్ట్ చేసి గెలిచేయడం కోసం ముందుగానే ప్లానింగ్ వేసుకున్నారా? మీరు మాట్లాడే మాటలు చూస్తే అలాగే ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో మాకు ఏ సంబంధం లేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఉంటే చాలు, వాళ్ళతో మేము ఎలాగైనా ఓట్లు వేయించుకుంటాము అన్నట్టు మీ యొక్క మాట తీరు ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు మీరు వ్యవహరించిన తీరు చూస్తే 20 సంవత్సరాల రాష్ట్రం వెనక్కిపోయింది సార్.
ఒక పక్కన పథకాలు ఇచ్చేస్తున్నాం, పథకాలు ఏర్లు అయిపోతున్నాయి అని చెప్పి ఏర్లు అయిపారిని ప్రజలందరికీ సంతోషంగా ఉన్నారని చెప్పి ఈ యొక్క మాటలతో మబ్బి పెట్టేశారు అంతే. ఒక చేత్తో ఇవ్వడం, రెండో చేత్తో లాక్కోవడం అన్నట్టు మీ 5 సంవత్సరాల పరిపాలన సాగింది. చూడండి, అమ్మఒడే చూసుకోండి. అమ్మఒడి ఏం చెప్పారు సార్? 15,000 రూపాయలు అని చెప్పి 2,000 3,000 రూపాయలు కోత విధిచ్చారు. ఆ 2,000 3,000 కోత విధిచ్చి మన మెయింటెనెన్స్ ఛార్జ్ చేసి మన స్కూల్ మనమే శుభ్రం చేసుకోవాలి, మనమే బాగు చేసుకోవాలని చెప్పి విస్తృత స్థాయిలో దీన్ని బాగా హైలైట్ చేశారు. కోత విధిచ్చారు. అక్కడ కూడా ఒక 2 సంవత్సరాలు ఇచ్చిన 3-4 సంవత్సరాలు ఎగ్గొట్టేశారు అంతే. ఇక పెన్షన్ విషయానికి వస్తే పెన్షన్లు కూడా అంతే కదా. 3,000 రూపాయల పెన్షన్ అని చెప్పి 250 రూపాయలు పెంచి ఏదో ఎన్ని వేల రూపాయలు పెంచినట్టు, అవ్వా తాత 250 పెంచాను సంతోషమే అన్నట్టు పెద్ద పెద్ద మాటలే చెప్పారు సార్. ఆటో వాళ్ళకి 10,000 ఇవ్వడం, ఆ 10,000 ఇచ్చి వెంటనే ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ పెట్టడం, లేదంటే చలానాల రూపంలో ఆ రూపంలో ఈ రూపంలో మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయడం. కొన్ని రోడ్లు ఏమైనా బాగున్నాయంటే ఆ రోడ్లు చూస్తే అస్తవ్యస్తంగా ఉంటాయి. ఆ రోడ్డు మీద కనుక ఆటో వెళ్తే ఏ నట్టు పడద్దో, ఏ ఊటి కింద పడతాయో, ఆ రిపేర్ ఖర్చులు ఎంత అవుతాయో ఆటో వాళ్ళకి ఎరుక. సో ఎటు చూసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇక రైతు భరోసా కోసం విషయం వస్తే రైతు భరోసాకి పార్టీ భేదాలు చూపించేవారు. వీడి టీడీపీ కనుక జనసేన అయితే వీడికి రైతు భరోసా రాదు, ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వరకు వస్తుంది. సో మీరు ఎక్కడ చూసుకున్నా సరే పార్టీని ఎలా నడిపారంటే దౌర్జన్యాలు అరాచకాలతో నడపడం ఒకటే, పథకాలు ఇస్తున్నామనే ఒక అందరికి ఒక ఎలివేషన్ క్రియేట్ చేశారు అంతే. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమనుకున్నారు, పథకాలు బాబోయ్ ఎన్ని వచ్చేసేయో అని చెప్పి ఒక ఎలివేషన్ క్రియేట్ చేశారు. కానీ ఆ ఎలివేషన్ పెట్టి దాని వెనకాల జరిగేటువంటి అక్రమాలు, ఈ దోపిడీలు మాత్రం ప్రజలకు తెలియనివ్వకుండా చేశారు. కానీ ప్రజలు మామూలు మనుషులు కాదు కదా, ప్రజలు కూడా ఏమీ తెలియదు ఏమీ అనుకున్నట్టు మీరు అనుకున్నారు. కానీ ప్రజలకు మనకన్నా ఎక్కువ తెలుసన్న విషయం ఈసారి 11 సీట్లు ఇచ్చినప్పుడే ప్రజల యొక్క ఒపీనియన్ మాకు తెలిసింది. ఎందుకంటే అబ్బో ప్రజలకు ఎక్కడ ఎలా చేయాలో కరెక్ట్గా తెలుసు. బాగా అధికారం మీ చేతికి ఇచ్చారు. అధికారం ఇచ్చినప్పుడు ఏం చేశారు మీరు? గద్దెనెక్కి ఇదంతా నా రాజ్యమే, నన్ను ఎవడేం చేయలేడు అన్నట్టు మీరు పరిపాలన చేశారు. ప్రజలు చూశారు, ఆహా ఇలా ఉందా నీ పరిస్థితి, కాబట్టి నిన్ను ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కి 11 సీట్లు పడేశారు. కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఒక్కసారి గత 5 సంవత్సరాలు మీ పరిపాలన ఒకసారి ఊహించుకోండి. ఈ రోజున మళ్ళీ మీరు ప్రజల గురించి మాట్లాడుతున్నారంటే హాస్యాస్పదంగా ఉంది. దెయ్యాలు వేదాలు వర్లిస్తున్నట్టుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలో మీరు చేసినటువంటి అభివృద్ధి ఒక్కసారి చూపించండి. మీరు ఫోటోలు పంపించండి, అవి పంపించండి అని చెప్పి మీ కార్యకర్తలతో చెప్తున్నారు కదా. ధ్వంసాలు చేయడం, కక్ష సాధింపు రాజకీయాలు చేయడమే కదా మీది 5 సంవత్సరాలు జరిగిన పరిపాలన. రావడం రావడం ప్రజావేదికతో కూల్చేవు, అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేసేవు, ఎక్కడికక్కడే కోల్చడాలు లేదా రౌడీజం దౌర్జన్యాలు చేయడమే సరిపోయింది కదా 5 సంవత్సరాల్లో. ఇంకా మీరు అభివృద్ధి చేసేవి ఎక్కడైనా కనపడితే అక్కడ సచివాలయం ఒకటి కనపడతా ఉంటది. మనకి ఈ ఫోటో పిచ్చలు ఎక్కువ కదా, పబ్లిసిటీ పీక్స్ లో ఉంటది కదా. మనం ఏం చేసినా సరే పబ్లిసిటీని పీక్స్ లో తేవాలి కాబట్టి ముందు నువ్వు చేసిన పరిపాలనలో ఏవైతే ఉన్నాయో వాటికి నీ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన కలర్స్ వేసేయడం, జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే ఆ ఫోటోలు దర్శనమిచ్చేలా వీటి మీద పబ్లిసిటీ ఎక్కువ చేయడం బట్టి నువ్వు ఏం చేసినా సరే పబ్లిసిటీ మీద గట్టిగా కొట్టుకొచ్చేలా ఉంటది.
అందుకే నువ్వేం చేసావంటే ఇప్పుడు కూడా మనం చేసిన అభివృద్ధిని హ్యాష్ ట్యాగ్ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అని చెప్పి ట్యాగ్ చేసి పెట్టమంటున్నావు కదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసిందంటూ ఏమీ లేదు సార్. మీరు షో చేసి చూపించారు సిద్ధం సభలో గ్రీన్ మ్యాట్ విజువల్స్ చేసి ఏదైతే మీరు చేశారో హడావుడి, సో ఆంధ్ర రాష్ట్రంలో కూడా అలాగే గ్రీన్ మ్యాట్ విజువల్స్ ఎక్కువ శాతం నడిచే తప్ప పరిపాలన అనేది ఎక్కడా జరగలేదు సార్. పథకాలు ఇస్తున్నామని చెప్పి ఒక ఎలివేషన్ క్రియేట్ చేశారు తప్ప పథకాలు కూడా ఎవరికి ఏం అందలేదు సార్ సరిగ్గా. మళ్ళీ మీకు 30 ఏళ్ళు అధికారం ఇస్తారా? ఈసారి 30 ఏళ్ళు అధికారం ఇచ్చారనుకో అవతార్ 2 సినిమా చూపిస్తారేమో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. అలాంటి అవతార్ 2 కూడా వచ్చేసింది సార్, అవతార్ 3 చేస్తారేమో. ఎందుకంటే జేమ్స్ కెమెరూన్ తీసే సినిమాలను ఎలా ఉంటే ఒక గ్రీన్ మ్యాట్ విజువల్స్ వేసేసి ఎక్కడో ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. సో మీరు కూడా ఈసారి 2.1 అన్నారు కదా, ఈ 2.1లో ఈ మొత్తం గ్రీన్ మ్యాట్ విజువల్స్ వేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక విజువల్ గ్రాఫిక్స్ కింద తీసే అవకాశం ఉందేమో. ఎందుకంటే రాబోయే రోజులు మేము ఎలా చేస్తాం అలా చేస్తాం అని చెప్పి గ్రాఫిక్స్ డిజైన్ చేయడం కోసం మొదలు పెట్టేసారేమో. ఇప్పటికే ప్రజలకి ఎలా చేయాలి, ఏం చేయాలో, ఎలాంటి సందర్భంలో ఎలా చేయాలో ప్రతి పర్ఫెక్ట్గా తెలుసు. సో జగన్మోహన్ రెడ్డి మాటల మీద ఇంత మాట్లాడడం కూడా అనవసరం. ఎందుకంటే ఆయన మాటలు అలా ఎన్నామో ఇలా విడిచిపెట్టినారు చూడటం లేదు. ఎందుకంటే మనమే ఆయన అలా హైలైట్ చేస్తున్నట్టుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.